Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఎప్పటి నుంచో కలలు కంటున్న ప్రేమ ఆశలు నిజం కాబోతున్నాయా? ధీరజ్ మరి ప్రేమని గెలిపించడానికి తనకి గిఫ్ట్గా ఇచ్చినది చూసి ఒక్కసారిగా ప్రేమ అంత ఆనందంలో ఏం చేసింది? మరి ప్రేమ త్వరలో పోలీస్ ఆఫీసర్ కాబోతుందా? మరి ఇంకెందుకు, తన ఆశలు తీర్చాలన్నా ధీరజ్ కోరిక నెరవేరాలన్నా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వంట ఇంట్లో పాలు కాస్తూ ఉంటుంది వేదవతి. ఇంకా అలా ప్యాకెట్ కట్ చేసి పాలు కాస్తూ ఉంటే పక్కనే కాఫీ కలుపుదామని గ్లాసులు కూడా పెట్టుకుంటుంది. ఇంకా వెంటనే అత్తయ్య అనుకుంటూ వెళ్తుంది వల్లి. వల్లిని చూసి, ఏంటి వల్లి, నీకు నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అని చెప్పాను. కానీ అదేంటి అత్తయ్య, అదేంటి అలా అంటారు, వంటింట్లోకి రావద్దా అని చెప్పేసి అంటుంది. వంటింట్లోకి రావద్దనే కదా నీకు మీ మామయ్య గారు కూడా చెప్పారు. నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేసావు, అందరు ఇంట్లో నిన్ను ఉద్యోగం చేయమని అడుగుతున్నారు. నేను కూడా అదే చెప్తున్నాను వల్లి, నీ కలలు నెరవేర్చుకో, చక్కగా మంచి శాలరీ వస్తుంది, చక్కగా నీకు ఎదురు లేదు, నీకు నేను చేసి పెడతానన్నప్పుడు నీకు దిగులేంటి? అయినా ప్రేమ, నర్మద వీళ్ళందరూ ఈ తరం అమ్మాయిలు చక్కగా ఉద్యోగాలు చేసుకుంటుంటే నీకేమైంది? ఎంఏ ఇంగ్లీష్ చదివావు, మీ మామయ్య గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు కదా, ఇంకా ఏంటి? నువ్వు చక్కగా మీ అమ్మ ఇంటికి వెళ్ళి ఆ సర్టిఫికెట్లు తీసుకురా. నర్మదకు తెలిసిన వాళ్ళు ఎవరైనా జాబ్ తెలిసిన వాళ్ళు ఉంటే ఇప్పిస్తారు, లేదంటే చందునే ఇప్పిస్తాడు. నువ్వు నాకు వంటింట్లో సహాయం చేయటం కాదు, అర్జెంటుగా మీ అమ్మ ఇంటికి వెళ్ళి ఆ సర్టిఫికెట్లు తీసుకుని రావాలి అని చెప్పేసి, చూడమ్మా నేను చెప్పేది వినిపించుకో, ఎందుకైనా మీ అత్తయ్య నాకు కూతుర్లు లేరు కదా, కోడళ్ళు కూడా నాకు కూతురు లెక్కనే, నువ్వు నా పెద్ద కూతురివి అనుకుంటున్నాను, కాబట్టి నీకు నేను అన్ని విధాలా అండగా ఉంటానమ్మా వల్లి. వెళ్ళి అంటే అంటానంటారు కానీ నా కోడళ్ళు ముగ్గురు మూడు జెమ్స్ అనుకుంటున్నాను. వెళ్ళమ్మా, తెచ్చుకో తెచ్చుకోపో, ఇక్కడ అసలు వంటింట్లో 5 నిమిషాలు కూడా ఉండొద్దు. ఈ వంట పని ఇంటి పని 25 ఏళ్ళుగా చేస్తూనే ఉన్నాను, కావాలంటే పని మనిషిని పెట్టుకుంటాను, నీకెందుకమ్మా కష్టం అని చెప్పేసి వంటింట్లో నుంచి బయటికి పంపించేస్తుంది మరి వేదవతి. ఇంకా అజ్ బాబోయ్ ఎలారా దేవుడా, అత్తయ్యని ఏదో ఒకటి మస్కా కొట్టి నేను ఇంకా ఈ ఉద్యోగంకి వెళ్ళక్కర్లేదు అని చెప్పేసి అనుకుని వంటింట్లోకి వెళ్తే మా అత్తయ్య నన్ను తిప్పి కొట్టేసింది. ఇప్పుడు ఎలా? నేను చదివిందేమో 8వ క్లాసు, నాకు చెప్పిందేమో ఎంఏ ఇంగ్లీషు. ఇప్పుడు నేను ఏం చేసేది, ఎలా తప్పించుకునేది? ముఖ్యంగా మామయ్య గారు వద్దంటారేమో అని చూశాను, కానీ మామయ్య గారు ఒప్పుకున్నారు, ఎల్లమ్మా ఎల్లు ఉద్యోగానికి అన్నారు. ఇప్పుడు నాకు 2 రోడ్డు రోలర్ల మధ్య చిక్కుకున్న ఆటోలా ఉంది నా పరిస్థితి. ఏమే వల్లి, ఎప్పుడు చక్కగా వంట చేసుకొని ముగ్గులేసుకుని హాల్ని వీళ్ళని జోక్యం చేసుకుని సరదాగా డ్యాన్స్ వేసుకుని నువ్వు ఈ రోజున రోడ్డున పడాల్సి వస్తుంది. నేను చదువుకోలేదని తెలిస్తే ఇంట్లో వాళ్ళు నన్ను ఉంచుతారా? ముఖ్యంగా నన్ను ఎందుకు మోసం చేసావని మామయ్య గారు ఊరుకుంటారా? అయినా దీని అంతటికి కారణం మా అమ్మ మా నాన్నే. అసలు నన్ను ఇలా అలా ఇరికించేయలేదు. అసలు వీళ్ళు చేసిన పనికి నేను ఇప్పుడు ఏడు చెయ్యాలా? చదువుకోలేదని చెప్పాలా? ఉద్యోగంకి వెళ్ళాలని చెప్పాలా? ఇంకా అసలు నా నోటితో చెప్తే బాగా ఊరుకుంటాడా అని చెప్పేసి తనలో తనే కుమిలిపోతూ ఇంకా దుప్పటి కప్పుకుని మంచం మీద కూర్చుని వణుకుతూ ఉంటుంది చలి జ్వరం వచ్చినట్టు. ఇంకా చందు అప్పుడే ఆఫీస్కి టైం అయిపోతుందని గబాన్ లేచేసరికి, వల్లి ఏమైంది వల్లి, ఏంటిలా వణుకుతున్నావు, ఏంటి ఫీవరా అని చెప్పేసి అడుగుతాడు. బా అదేం లేదు బా, నేను బాగానే ఉన్నాను బా అని చెప్పేసి అంటుంది. మరి ఇదేంటి వల్లి, ఈ టయానికి లేచి పనులు చేసుకుంటూ ఉండేదానివి ఇలా వణికిపోతున్నావేంటి అనగానే, అదేం లేదు బా, కొంచెం ఫీవర్గా ఉంది అంటే నాకు అంటే ఏంటి వల్లి, ఇంట్లో వాళ్ళంతా ఉద్యోగం చేయమన్నారని బెంగ పెట్టుకున్నావా అనగానే, సిసి అలాంటిదేం లేదు బా, తగ్గిపోయిద్ది, ఉండు ఇప్పుడే వస్తా అని చెప్పేసి వెంటనే వాష్రూమ్కి వెళ్ళి మొహం అంతా కడుక్కుని, ఇంకా అమ్మో ఈ భయాన్ని బా ముందు కనిపిస్తే నన్ను మొత్తానికి నేనేం చదువుకోలేదని తెలిసిపోతుంది అని చెప్పేసి మేనేజ్ చేసేలాగా, బా ఉండండి క్యారేజ్ రెడీ చేస్తాను అని చెప్పి బాక్స్ అంతా రెడీ చేసుకుని తీసుకుని వచ్చి, ఇంకా చెప్పండి బా మీరైనా ఉద్యోగం వద్దని ఇప్పుడు చూసారా మీరు ఉద్యోగానికి వెళ్తారు, మీకు అన్నీ చేసి పెడతానా, అందులో నాకు ఆనందం ఉంది బా, ఇలా నేను బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోతే మీకు ఇవన్నీ ఎవరు చేసి పెడతారు చెప్పండి అనగానే, వల్లి క్యారేజ్ కోసం నీ లైఫ్ని నీ కళల్ని వదులుకుంటావా చెప్పు, అయినా ఇవన్నీ నాన్నగారు కూడా ఒప్పుకున్నారు కదా, ఉద్యోగ ప్రయత్నాలు చెయ్యి, వెళ్ళి తీసుకురా ఎంఏ ఆ సర్టిఫికేటు అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు చందు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా భాగ్యం ఆనందరావు ఇద్దరు ఇంట్లోనే కబుర్లాడుకుంటూ పాటలు వింటూ పాత పాటలుగా డ్యాన్సులు చేసుకుంటూ ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అమ్మడు ఏడ్సేస్తుందో ఏంటో అసలు, అది మనకేసిన శిక్షలు చూస్తుంటే మామూలుగా లేవు. ఈ మధ్యన ప్రతి చిన్నదానికి ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి అంటుంది భాగ్యం. అవునే భాగ్యం, ఈ మధ్యన వల్లిని తట్టుకోలేకపోతున్నాం. అసలు నిన్న ఐస్ గడ్డ మీద నించోపెట్టింది, కాళ్ళు ఎలా అయిపోయినాయి తెలుసా? అసలు ఏటి అమ్మడు అరి మరీను అలా చేస్తుంది అని చెప్పేసి అనేసరికి అప్పుడే ఫోన్ చేస్తుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అమూల్య కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా కాలేజ్కి వెళ్తూ ఉంటే దారిలోనే ఫాలో అవుతూ మరి విశ్వ వెనకాల వెళ్తూ ఉంటాడు. పక్క నుంచి నడుచుకుంటూ నడుస్తూ ఉంటుంది అమూల్య. ఏయ్ అమూల్య ఆగు ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకా అమూల్య అలా పిలిచేసరికి అమూల్య వెనక్కి తిరిగి చూసేసరికి విశ్వని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అమూల్య. వెంటనే వెనక్కి తిరిగి, ఏంటి విశ్వ అసలు నీకోసం చీర కట్టుకున్నాను, కనీసం ఎలా ఉంది ఏంటి చెప్తావని చెప్పి అనుకున్నాను. నువ్వు అక్కడి నుంచి నేను ఇక్కడి నుంచి చూడటమే తప్ప కనీసం ఎలా ఉందో చెప్పలేదు కదా అని చెప్పి అనగానే నేను అలిగాను అని చెప్పేసి అంటుంది. ఓ సిప్పిచ్చి ముద్ద, నిన్ను పడగొట్టడమే నా పరమావధి. చీర కట్టుకున్నావు చూశాను, బాగానే ఉంది, కానీ ఎంత త్వరగా మన ఇద్దరికి పెళ్ళైతే అంత త్వరగా నీకు హింస స్టార్ట్ అయినట్టు. కానీ ఇంకా ఎన్ని రోజులు పడుతుందో, ఇంట్లో వాళ్ళ కోసం ఏం త్యాగం చేస్తావో అని చెప్పేసి అనుకుంటూ, అమూల్య నేను చూశాను అమూల్య, పైనుంచి చాలా బాగున్నావు, అసలు చీరకే అందం వచ్చిందా, అది కట్టుకోవడం వల్ల నువ్వు అందంగా ఉన్నావా లేదా చీరకే అంత అందం వచ్చిందా అన్నట్టు ఉన్నావు, చాలా బాగుంది, నేను చాలా సంతోషించాను నేను ఇచ్చిన చీరని కట్టుకున్నావు చూడు, అయినా అది ఎలా కట్టుకున్నావు, ఎవరిచ్చారని చెప్పావు అని చెప్పి అనగానే చాలా దొరికిపోయాను తెలుసా విశ్వ, మా అమ్మ మామూలుగా ప్రశ్నించదు, మా అత్త మజాకా అని చెప్పేసి అంటాడు విశ్వ. అవును మీ అత్తయ్య చిన్న విషయం తేడా వచ్చినా అడిగి కడిగి పారేస్తుంది, చాలా టెన్షన్ పడిపోయాను. సడన్గా వల్లి వదిన ఉంది కాబట్టి వల్లి వదిన మీద చెప్పేశాను. అయినా వల్లి వదిన విషయం కంటే ధీరజ్ అన్నయ్యని కూడా మధ్యలో ధీరజ్ అన్నయ్య కూడా అడిగేసరికి కన్ఫ్యూజ్ అయిపోయాను తెలుసా అని చెప్పేసి అంటుంది. నిజమే, నేను అనుకున్నా పాపం అమూల్యని ఇబ్బంది పెట్టానా శారీ ఇచ్చి, తను ఏమని చెప్పిద్ది అని ఆ రోజే అనుకున్నాను. కానీ నువ్వన్నీ ఛేదించుకుని మొత్తానికి చీర కట్టుకున్నావు, నాకు అదే చాలు, హ్యాపీగా అనిపించింది అనగానే త్వరలోనే ఎగ్జామ్స్ వస్తున్నాయి విశ్వ అని చెప్పేసి అంటుంది. ఎగ్జామ్స్ వస్తున్నాయా? ఆహా, బాగా ప్రిపేర్ అవ్వు అమూల్య, నేను రోజు డ్రాప్ చేయమంటావా అనగానే ఎలా డ్రాప్ చేస్తావు, ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు ఇంటి దగ్గర అందరూ ఉంటారు కదా, ఓ పని చేయి, నేను ఒక ప్లేస్ చెప్తాను, అక్కడికి వచ్చేయి, మాస్క్ కట్టేసుకో, ఇద్దరం అలా అలా డ్రాప్ చేసి ఐస్ క్రీమ్ పార్లర్ అలా వెళ్ళి తినేసి వద్దాం, ఏమంటావు? అవును విశ్వ, నువ్వు రోజు నిన్ను చూడాలని నాకుంది, కానీ ఇంట్లో వాళ్ళు ఏదో ఒక గొడవ, ఏదో మీకు మాకు ఉన్న దాంతో చూడలేకపోతున్నాను, మనం రోజు కలుసుకోవాలి విశ్వ అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి విశ్వ కూడా అంటాడు. ఇంకా కాలేజ్కి వెళ్ళిపోతుంది. ఇంకా విశ్వ వెంటనే వెనుదిరిగి, ఎంత బాగా పడిపోయింది, దీన్ని బాగానే ముగ్గుల్లోకి దించాను, త్వరలోనే ఆ రామరాజు కంట్లో నుంచి కన్నీరు రాబోతుంది, వస్తుంది. నా చెల్లెలు నా అత్త వెళ్ళినప్పుడు మా నాన్న మా తాత వాళ్ళు ఎంత కంట కన్నీరు కార్చారో అంతకు డబుల్ కార్చేలా చేస్తాను, ఇది మాత్రం ప్రామిస్ అని చెప్పేసి అనుకుంటూ బైక్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు విశ్వ. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ క్యాబ్కి వెళ్ళిన తర్వాత మరి క్యాబ్లో డ్రైవ్ చేస్తూ ఉంటే తనకి మంచి ఎఫ్ఎం పెట్టుకోగానే ఆ ఎఫ్ఎంలో ఒక మంచి పోలీస్ ఆఫీసర్ మూడు సింహాలు నీతి న్యాయానికి ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా డైలాగ్స్, అవన్నీ వింటూ ఉంటాడు. సడన్గా కార్ని బ్రేక్ వేసి అక్కడే ఆపుతాడు. మళ్ళా దాన్ని రెండోసారి రెండోసారి పెట్టుకుని వింటూ ఉంటాడు. నిజంగా పోలీస్ ఆఫీసర్ అంటే ఇంత వాల్యూ ఉందా సొసైటీలో? ఏదైనా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఎక్కడైనా తప్పు జరిగితే శిక్షించే అథారిటీ, వాళ్ళకి సెల్యూట్ కొట్టే అథారిటీ వాళ్ళకే ఉంటుంది. నిజంగా ప్రేమ మనసులో తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. కానీ తను తటపటాయిస్తుంది నాన్నగారు వద్దన్నారనని. ఏ వల్లి వదిన ఉద్యోగం చేయమని చెప్పేసి ఒప్పుకున్నారు కదా, ఆల్రెడీ నర్మదా వదిన చేస్తూనే ఉంది. మరి ఇప్పుడు నేను ప్రేమతో ఎగ్జామ్స్ రాయించి ఎగ్జామ్కి ప్రిపేర్ అయితే తప్పేంటంట? తప్పేమీ లేదు, లోక కళ్యాణం కోసం ఏమన్నా చెయ్యొచ్చు. అలా మంచి పోలీస్ ఆఫీసర్, మూడు సింహాలు, నెత్తి మీద టోపీ, ఆ వాల్యూనే వేరుగా ఉంటుంది. అసలు అదంతా కూడా నేను చేయించాలన్నా చెయ్యాలన్నా తనకి తాపత్రయం ఉండాలి కదా. ఆ ప్రేమ మనసులో ఉంది కాబట్టి నేను ఇంత బలంగా తీసుకున్నాను అని చెప్పి, ముఖ్యంగా ప్రేమ ఈ యూనిఫామ్ వేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి అక్కడ విజయశాంతి పోస్టర్ కర్తవ్యంలో చాలా పవర్ఫుల్ ఆఫీసర్గా ఉంటుంది కదా, అది చూసి వెంటనే ఊహాలోకంలోకి వెళ్ళిపోతాడు ధీరజ్. వెళ్ళి చూస్తాడు, ఇదే గెటప్లో ప్రేమ అయితే ఎలా ఉంటుంది అని ఒక్కసారిగా ఊహించుకుంటాడు. ఆ ఊహ తనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. వెంటనే ఇంకా తనకి శాలరీ రాగానే అర్జెంటుగా యూనిఫామ్ డ్రెస్ కొనడానికి వెళ్తాడు. ఇంకా వెళ్ళంగానే అక్కడ తనకున్న మెజర్మెంట్స్ అన్నీ చెప్పి ఒక మంచి యూనిఫామ్ని రెడీ చేపించి వెంటనే స్టిచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకుని మరి చాలా హ్యాపీగా గిఫ్ట్ ప్యాక్ చేయిస్తాడు. ప్రేమకి ఈ గిఫ్ట్ తీసుకున్న తర్వాత తనకి ఇంకా తన మనసులో ఎటువంటి భావం కూడా ఉండకూడదు, డైరెక్ట్గా తనకి పోస్టే రావాలి అని చెప్పేసి ఇంకా మంచిగా ప్యాక్ చేయించి బయటికి వస్తాడు. ఇంకా బయటకు వచ్చి తన కార్లో ఆ ప్యాకింగ్ పెట్టి ఇంకా మళ్ళీ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా తన ఆనందానికి అవధులుండవు. ప్రేమ వన్స్ పోలీస్ ఆఫీసర్ అయిపోతే నిజంగా తను కన్న కలకి ఒక సాకారం ఉంటుంది. అది దాన్ని నేను రాక్షసి రాక్షసి అని పిలుస్తున్నాను, దానికే నేను సెల్యూట్ కొట్టే రోజు ఒకటి వస్తుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఇంట్లో నోట్బుక్లో నోట్స్ రాసుకుంటూ ఉంటుంది ప్రేమ. రాసుకుంటూ, ఎందుకంటే మరి ఎలాగో హాల్ టికెట్ తీసుకొచ్చి ఇచ్చాడు, ఏదో ఒక విధంగా బుక్స్ తీసుకుని ప్రిపేర్ అయితే ఎంతో కొంత నాలెడ్జ్ వస్తుంది కదా అని చెప్పి తను ఓన్గానే ప్రిపేర్ అవుతూ ఉంటుంది. కానీ ధీరజ్ మాత్రం వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ కోచింగ్ సెంటర్కి వెళ్ళి కోచింగ్ తీసుకోమని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా అందుకని తను ఇంటి దగ్గరే ఉండి ఆ కోచింగ్ సెంటర్ నుంచి బుక్స్ని తెప్పించుకుని రాసుకుంటూ ఉంటుంది. ఇంకా అలా రాస్తూ ఉంటే తనకి ధీరజే కనిపిస్తూ ఉంటాడు. నిజంగా ఒకప్పుడు నేను చాలా తప్పు చేశాను, వాడెవడో తెలియని ముక్కు మొహం తెలియని వాడిని ప్రేమ దోమ అంటే నమ్మేసి వాడిని నమ్మి వాడితో పాటు వెళ్ళిపోయాను, కుటుంబానికి అందరినీ వదిలేసి. కానీ వాడు నన్ను ఘోరంగా మోసం చేశాడు. ధీరజ్ రాకపోతే ఈరోజు నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు. వాడు నా మెడలో తాళి కట్టి నా పక్కనే నా భర్తగా నిలబడి నేను ఈ రోజున ఇలా ఉన్నాను అంటే వాడు పెట్టిన భిక్షే. వాడు నన్ను ఏడిపిస్తున్నా నన్ను ఆట పట్టిస్తున్నా కొత్తగా ఉంటుంది. నిజంగా ఒకప్పుడు వాడు నేను తెగ కొట్టుకునేవాళ్ళం. వాడి మాట అంటేనే నాకు పడేది కాదు. అలాంటి ధీరజ్ ఇప్పుడు నాకు ప్రాణానికి ప్రాణమైపోయాడు. వాడు వాడి కోసం బ్రతకటం లేదు, నా కోసం బ్రతుకుతున్నాడు. నన్ను నా కలలని మరి సాకారం చేయాలని చెప్పి వాడు డే అండ్ నైట్ కష్టపడి నా కోసం షూ తీసుకుని నా కోసం ఏదైనా బుక్స్ కొనడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. వాడిని ఎలాగైనా నేను గెలిపించాలి. వాడి గెలుపు అంటే నేను గెలవటమే కదా. నేను గెలిస్తే వాడు ఆనందంగా ఉంటానంటున్నాడు కదా. అది కూడా మామయ్య గారిని కూడా ఎదిరించి మరీ నన్ను పోలీస్ ఆఫీసర్ని చేయాలి అనుకుంటున్నాడు. కాబట్టి నేను చాలా స్టాండర్డ్గా చాలా గట్టిగా ప్రిపేర్ అవ్వాలి. ఫస్ట్ అటెంప్ట్లోనే నేను పోలీస్ జాబ్ కొట్టాలి, నేనేంటో నిరూపించుకోవాలి అని చెప్పి చాలా బాగా ప్రిపేర్ అవుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మే కమిన్ మేడం అనుకుంటూ లోపలికి వస్తాడు. రావడంతోనే ఇంకా ప్రేమ ఏంటి కొత్తగా పిలుస్తున్నావు మేడం అని అని చెప్పేసి అంటుంది. ఏ మేడం గారిని మేడం అంటే తప్ప, రేపు కాబోయే పోలీస్ ఆఫీసర్ కదా, అప్పుడైనా మేడం అని పిలవాలి కదా, అందరికీ మేడంని నీకు కాదు అని చెప్పేసి అంటుంది. ఏ నాకైతే ఏంటి స్పెషలా నీకు? ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు స్పెషలానని, నీకు మాత్రం ప్రేమనే అని చెప్పేసి అంటుంది. సరే సరేలే కానీ నీకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పేసి అంటాడు. ఏంట్రా మరీ సర్ప్రైజ్లు మీద సర్ప్రైజ్లు ఇస్తున్నావు, గిఫ్టా ఏంటది అనగానే సర్ప్రైజ్ అమ్మా, ఇది ఓపెన్ చేసి చూస్తేనే తెలుస్తుంది, నేను చెప్పను అని చెప్పేసి అంటాడు. సరే ఇవ్వు చూస్తానని చెప్పి తీసుకుని ఓపెన్ చేసి చూస్తుంది. తీరా దాంట్లో పోలీస్ ఆఫీసర్ యూనిఫామ్ ఉంటుంది. ఇంకా ఆ యూనిఫామ్ చూసి ఒక్కసారిగా మరి ప్రేమ కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోతాయి. ఎందుకంటే తను కలగంటున్న జీవితం తన కళ్ళ ముందే ఉంటే ఎవరికి ఆనందంగా ఉండదు. తను ఎంతో కాలంగా తన లోపల మనసులోనే పెట్టుకున్న తన ఇన్నర్ ఫీలింగ్ని మరి ధీరజ్తో షేర్ చేసుకుంటే ధీరజ్ ఇంత త్వరలోనే తనకి ఇంత దగ్గరగా తన కల నిజమవుతుందని ఎప్పుడూ ఊహించలేదు. అందుకని చెమ్మగిలిన కళ్ళుతో యూనిఫామ్ని చేతిలో పట్టుకుని అలా కూర్చుండిపోతుంది. ఇంకా ఏంటి ఏమనిపించింది నీకు అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఈ యూనిఫామ్ ఇచ్చి నా దృష్టిలో నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావో తెలుసా అని చెప్పి అనగానే, ఎందుకమ్మా అంత భారీ డైలాగులు, ఎక్కడికో వెళ్ళిపోవడం ఏంటి, వెళ్ళిపోతే అక్కడి నుంచి పడేస్తావా, ఒరేయ్ నువ్వు అని చెప్పేసి కొట్టబోతుంది. ఇంకా ఎన్నన్నా కొట్టుకోవే, నేనేం పట్టించుకోదలుచుకోలేదు, కానీ నీ చేతిలో లాఠీ చూడాలి అనుకుంటున్నాను, లాఠీతో నన్ను కొడతావా అని చెప్పేసి అంటాడు. లాఠీతో నిన్ను కొట్టడం ఏంట్రా అని చెప్పాను కానీ మరి లేకపోతే ఎప్పుడు చూడు చేత్తోనే కొడుతున్నావు కదా, అందుకే త్వరలోనే లాఠీ చేతికొస్తే లాఠీతో కొడతావా అని అడిగింది.
ఇచ్చి చూడరా, కొడతానా లేకపోతే దాంతో ఏం చేస్తాననేది నీకే తెలుస్తుంది. అయితే ఇప్పుడు నువ్వు ఒకటి అర్జెంటుగా నా కోసం ఒక పని చేసి పెట్టాలి. ఏంటది? ఇదిగో ఈ యూనిఫామ్ వేసుకో అని చెప్పేసి ఒకసారి చూడాలని ఉంది అని చెప్పి అనగానే ఇంకా యూనిఫామ్ తీసుకుని తన బెడ్రూమ్లోకి వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకుంటుంది. ఇంకా యూనిఫామ్ వేసుకున్నంతసేపు తనకి గూస్ పంప్స్ వస్తాయి. ఒక్కసారిగా తను ఆ షర్ట్ వేసుకున్న తర్వాత తనలో ఒక will power అనేది, నీతి, న్యాయం అనేది, గెలుపు, ఈ మూడు కూడా ఎవరికి వాళ్ళకే స్వతహాగా మరి జీర్ణించుకుపోతుంది కదా. అలా ప్రేమకి ఇంకా తను త్వరలోనే పోలీస్ ఆఫీసర్ అవ్వాలని అన్న కోరిక కొంచెం బలంగా మారుతుంది. వెంటనే వేసుకుని చూసుకున్న తర్వాత ఇంకా ఆ యూనిఫామ్తో ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఒక్కసారిగా బయటికి వచ్చేసరికి ధీరజ్ చూసి షాక్ అయిపోతాడు. ప్రేమ నువ్వేనా అన్నంతగా తన దగ్గరికి వస్తాడు. రావడంతోనే ఇంకా సెల్యూట్ చేస్తాడు. చేసేసరికి ప్రేమ ఆనందంతో ఎలా ఉన్నాన్రా అని చెప్పి అనగానే, ఎలా ఉన్నావంటావా, అసలు నువ్వు ఈ గెటప్పు ఎగ్జాక్ట్లీ పోలీస్ ఆఫీసర్కి చాలా చాలా సెట్ అయ్యే విధంగా ఉన్నావు, ఈ డ్రెస్ నీకు ఎంత బాగుందో తెలుసా అని చెప్పి అనగానే ఇంకా వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే వల్లి అప్పుడే అటుగా వస్తూ ఉంటుంది. ఇంకా చేతిలో ఆ డ్రెస్ మరి ధీరజ్ వాళ్ళిద్దరు మాట్లాడుతూ ఉంటే తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అవాక్కైపోతుంది. హస్ బాబోయ్, ఏటి ప్రేమ యూనిఫామ్ వేసుకుందేంటి, పోలీస్ అయిపోయిద్దా? అయిపోతే ఇది ఇప్పుడే నన్ను బతకనివ్వట్లేదు, రేపు పోలీస్ ఆఫీసర్ అయిపోతే నా గొంతు మీద ఏం పెడుతుందో, రోజుకి నన్ను ఆ లాఠీతో వాయించినా వాయించిద్ది, ఇది మాత్రం పోలీస్ ఆఫీసర్ అవ్వకూడదు, అయ్యిందో నా తాట తీసేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా అయినా దీనికి మామయ్య గారు వద్దు అని చెప్పినా కూడా వీళ్ళిద్దరు ఏడు చేస్తున్నారు. పోలీసు యూనిఫామ్ తెచ్చుకుంది అంటే చదువుకుని ఎగ్జామ్ కూడా రాస్తుందేమో, ఈ విషయాన్ని అస్సలు ఒప్పుకోకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉండు మామయ్య గారికి చెప్తాను అనుకుంటూ అక్కడి నుంచి గబగబా వెళ్తుంది. ఒరే ధీరజ్, నన్ను వల్లి అక్క చూసినట్టుందిరా అనగానే త్వరగా మార్చేసుకో, ఎవరికంటా పడకుండా దాచేసేయ్, నువ్వు ఎగ్జామ్ అయినాక నేను ఇచ్చిన మొదటి గిఫ్టే నేను ఇచ్చిన యూనిఫామే నువ్వు వేసుకోవాలి, ఓకేనా అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా యూనిఫామ్ని గబగబా మార్చేసుకుని ఇంకా బాక్స్లో పెట్టేసి లోపల దాచేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి సాగర్కి ఫుల్గా ఫీవర్ వచ్చేస్తుంది. ఎందుకంటే ముందు రోజు వర్షంలో బాగా తడవటంతో కొంచెం ఫీవరిష్గా ఉండి లేవలేకపోతాడు. ఇక పొద్దున్నే రైస్ మిల్కి వెళ్ళాల్సిన డ్యూటీ ఉండగా మరి రామరాజు బయట నించుని వెయిట్ చేస్తూ ఉంటాడు. బుజ్జమ్మ తాళాలు తీసుకురా అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా తాళాలు తీసుకుని బుజ్జమ్మ బయటకు వస్తుంది. ఏంటి నీ కొడుకేడి అని చెప్పేసి అనగానే, అంటే సాగర్కి కొంచెం ఒంట్లో బాగాలేదండి అని చెప్పి, ఏమైంది వాడికి అనగానే జ్వరంగా ఉందంట. అదేంటి బుజ్జమ్మ నిన్న బాగానే ఉన్నాడు కదా. ఏమోనండి ఒళ్ళు కాలుతుందంట, వాడి వాళ్ళ రాడేమోలేండి అని చెప్పేసి, సరే హాస్పిటల్కి వెళ్ళమని చెప్పు, నర్మదని ఆఫీస్కి సెలవు పెట్టేసి హాస్పిటల్కి వెళ్ళి రమ్మను అని చెప్పేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది సాగర్కి. అమ్మో నర్మదా నాకు ఫీవర్ వచ్చేసింది నర్మదా అని చెప్పేసి చెప్పాలనుకుంటాడు, చెప్పలేనంతగా ఉంటుంది. వెంటనే నర్మద వచ్చి, సాగర్ ఏమైంది, ఒళ్ళేంటి ఇంత వేడిగా కాలిపోతుంది, అయినా రాత్రి నువ్వు చేసిన పనికి మామూలుగా ఉందా, నీకేదైనా బాధగా ఉంటే నాతో చెప్పాలి తప్ప అలా వర్షంలో కూర్చుని తడుస్తావారా, అసలు నిన్ను ఏమనాలి, పడుకో అని క్లాత్ పెట్టి వాటర్ పెట్టి మొత్తం అంతా తుడుస్తుంది. ఉండు ఒక డోలో 650 ట్యాబ్లెట్ ఇస్తాను, ఫీవర్ తగ్గుతుంది, అయినా టిఫిన్ కూడా తీసుకొస్తానుండు అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తీసుకుని వచ్చి మరి గబగబా సాగర్కి తినిపించి ఒక ట్యాబ్లెట్ వేస్తుంది. వేసి దుప్పటి కప్పి పడుకో సాగర్ అని అనగానే, నర్మదా ఈరోజు నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళొద్దు, నేను నా పక్కనే ఉండు అని చెప్పేసి అంటాడు. ఎక్కడికి వెళ్ళిపోతాను మహానుభావ, నీకు ఇంత ఫీవర్ వస్తేను నీకు తగ్గిన తర్వాత వెళ్తాను అని చెప్పేసి పాపం పక్కనే కూర్చుని ఇంకా తనని చెకప్ చేస్తూ పక్కనే ఉంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కడుపులో బాగా ఉబ్బిపోతూ ఉంటుంది వల్లికి. ఏదో రకంగా ఈ విషయాన్ని మామయ్య గారికి చెప్పేయాలని చూస్తూ ఉంటుంది. కానీ ఈ లోపల మామయ్య గారు రైస్ మిల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకేం చేయకుండా అలానే పుట్టింటికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకోమని చెప్పి అన్నారు కదా, అందుకని వెళ్తానని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో ప్రేమ మరి తనకి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడే ఇంకా నర్మద కూడా వస్తూ ఉంటుంది. ఏంటక్క ఆఫీస్కి వెళ్ళలేదా అనగానే, లేదు ప్రేమ బావగారికి బాలేదు అందుకే వెళ్ళలేదు అనగానే, చూసావా అక్క ఆ వల్లి మళ్ళీ ఎలాంటి నాటకాలు మొదలుపెట్టిందో అని చెప్పి అనగానే, అవును ప్రేమ దాన్ని మాత్రం మనం ఖచ్చితంగా ఉద్యోగం చేయించాలి, లేదంటే చదువుకోలేదని బయట పెట్టాలి. రేపటి రోజున సర్టిఫికేట్స్ కోసం వెళ్ళింది కదా, ఏం చెప్పిద్దో చూద్దాం. వచ్చిన తర్వాత అప్పుడు మనం ఏంటో చూపిద్దాం. ఎప్పుడు మనల్ని ఇరికించాలని చూస్తూ ఉంటుంది కదా, ఈసారి ఖచ్చితంగా మామయ్య గారి ముందు ఏం చదువుకోలేదన్న విషయం బయట పెట్టాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.